అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you sir.
కూటమి గెలవకపోతే నా నాలుక కోసుకుంటా, బుద్దా వెంకన్న. ఏపీ రాష్ట్రంలో ఆరా మస్తాన్ ఫేక్ సర్వే చేశారని టీడీపీ నేత బుద్దా వెంకన్న విమర్శించారు. టీడీపీ ఎన్నికల కౌంటింగ్ ఏజెంట్ల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడానికి సీఎం జగన్ ఈ సర్వే విడుదల చేయించారని ఆరోపించారు. ఈసారి కూటమి గెలవకపోతే తాను నాలుక కోసుకుంటానని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆరా సర్వేకు వ్యతిరేకంగా కూటమి అధికారంలోకి వస్తే మస్తాన్ నాలుక కోసుకుంటారా అని సవాల్ విసిరారు.
ఒకవేళ ఈ ఛాలెంజ్ ఒప్పుకోకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ప్రజలకు క్షమాపణ చెప్ ఆరామస్థానం ఒకవేళ నిజంగా ఆయన చెప్పింది కరెక్ట్ అయితే నేను నాలుగు కోసుకుంటా. ఆయన ఒకవేళ చెప్పింది ఫేక్ అయితే నాలుగు కోసుకుంటాడా చెప్పమనండి. ఒకవేళ ఈ ఛాలెంజ్ ఒప్పుకోకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ప్రజలకు క్షమాపణ చెప్ ఆరా.
Please subscribe our channel A P Power News.